అందరికీ శుభోదయం. మరి ఇవాళ బచ్చలాకుతో పకోడీ ఎలా చేయాలో చూద్దాం. బచ్చలాకుతో పప్పు చేస్తాము, అలాగే బజ్జీలు చేస్తాము. పకోడీ ఎలా చేయాలో చూద్దాం. ఈ బచ్చలాకు పకోడీకి ఒక 15-20 బచ్చలాకులు కోసుకుని ఉప్పు నీళ్ళల్లో కడిగి పట్టీలు పట్టీలుగా తరుక్కోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా రేకలుగా తరుక్కోవాలి. పచ్చిమిరపకాయలు కూడా సన్నగా ముక్కలు తరుక్కోవాలి. ఒక 5-6 పచ్చిమిరపకాయలు, 4-5 రెమ్మల కరివేపాకు దూసుకోవాలి. అలానే 15-20 వెల్లుల్లిపాయలు పొట్టు తీసి కచ్చా పచ్చాగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెంగా ఉప్పు వేసి బాగా గట్టిగా పిసికి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ ఆకు ఉల్లిపాయల్లో ఉండే నీరంతా కూడా బయటకు వచ్చేస్తుంది. పకోడీ పిండి కలిపేప్పుడు నీరు తక్కువగా వాడడం వల్ల పకోడీ క్రిస్పీగా వస్తుంది. ఈ బచ్చలాకు ఎండాకాలం చాలా మంచిదండి, శరీరానికి బాగా చలవ చేస్తుంది. వారానికి 2 సార్లు తినడం వల్ల మనకి మంచి పోషకాలు కూడా అందుతాయి. 5 నిమిషాల తర్వాత దీనిలోకి ఒక గుప్పెడు శనక్కాయ పప్పులు, కొంచెంగా జీలకర్ర, పసుపు వేసి మరొక్కసారి కలిపి దీనిలోకి 3 టేబుల్ స్పూన్ల శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి వేళ్ళతో లైట్గా కలపాలి. గట్టిగా పిసక్కూడదు. లైట్గా కలుపుతున్నామంటే మనకి బాగా ఈ ఆకుకి ఉల్లిపాయ ముక్కలకంతా కూడా పిండి బాగా పట్టేస్తుంది. లేదు మనకి గట్టిగా ఉంది ఇంకా అంటే కొంచెంగా నీళ్లు చల్లుకుంటూ పిండిని కలుపుకోవాలి. పకోడీ వేయడానికి వస్తుందో లేదో చూసుకోవాలి బైండింగ్కి. లేదు సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం శనగపిండి వేసి ఒక్కసారి కలుపుకొని వేడిగా కాగుతున్న నూనెలోకి ఈ బచ్చలాకు పకోడీని మనం వేసుకోవచ్చు. 2-3 వాయిలు వేసుకోవచ్చు. ఒక్కొక్క వాయి 2 నుంచి 3 నిమిషాలు టైం పడుతుంది. ఒక్కొక్క వాయి కాలడానికి 3 నిమిషాలు టైం పడుతుంది. సో దీన్ని చక్కగా తినేస్తారు. బచ్చలాకు ఇష్టపడని వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. 2-3 రోజులు ప్రిజర్వ్ చేసుకోవచ్చు మనము. బచ్చలాకు పోషకాలు కానివ్వండి, దీనిలో A vitamin, E vitamin, C vitamin, అలానే ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది. బి విటమిన్ కూడా ఉంది దీనిలో. చపాతీలు పూరీలు చేసుకున్నప్పుడు బచ్చలాకు పెసరపప్పు పప్పు చేసుకున్నామంటే వేడి వేడిగా చపాతీల్లోకి బచ్చలాకు పప్పు కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.